హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు నేను తోటకూరతో టొమాటో వేసి ఇలా ఫ్రై లాగా చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. వారానికి ఒకసారి ఆకుకూరలతో ఏదో ఒక రెసిపీ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది కదా. అందుకోసం నేను వీలైనంత వరకు ఆకుకూరలు చేస్తూనే ఉంటాను. ఈరోజు టమాటో వేసి సింపుల్గా ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా ఒక రెండు కట్టల ఇలా తోటకూర తీసుకున్నాను. వీటిని బాగా కడిగే కడిగేసి చిన్న చిన్నగా కట్ చేసుకుందామండి. ఆకులు కొంచెం పెద్దగా ఉన్నాయి. కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చిన్న రోల్ తీసుకుందామండి. రోల్ తీసుకొని ఒక ఆరేడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి కొంచెం కారం తక్కువే ఉన్నాయి, మీ కారాన్ని బట్టి తీసుకోండి. ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, పొట్టు తీసుకోకుండా అలాగే వేసాను. ఇంకా జీలకర్ర కొంచెం వేసుకున్నాను. వీటిని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుందామండి. వీటిని మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను రోలు ఉంటే ఇలా దంచుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుందాము. అందులో కొంచెం నూనె వేసుకుందాము. ఒకటి రెండు స్పూన్లంత నూనె వేసుకుందాము. ఇంకా పోపు గింజలన్నీ వేసుకుందామండి. ఒక నాలుగైదు ఎండుమిర్చిని కూడా చీల్చుకొని వేసుకుందాము. తోటకూర టొమాటో లేకోకుండా కూడా చేసుకోవచ్చు ఫ్రై, అది కూడా బాగుంటుంది. నేనైతే ఈరోజు టొమాటో వేసి చేస్తున్నాను. ఎండుమిర్చి వేసాం కదా, ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఉల్లిపాయలని రెండు ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఇవి కాస్త ఫ్రై అవ్వగానే ఇందులోకి ముందుగా కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాము. ఇది బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేస్తే ఇంకా కొంచెం తొందరగా ఫ్రై అయిపోతాయి. కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా తోటకూర, అదంతా ఇందులో వేసుకుందాము. కొంచెం కొంచెంగా వేసుకుంటే అది ఫ్రై అయిపోయి తగ్గిపోతూ ఉంటుంది. అట్లా కొద్ది కొద్దిగా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం కొంచెం వేసుకుని బాగా కలిపేసుకుందాము. ఆ ఉల్లిపాయలు ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా ఆకుకి బాగా పడుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఆకుకూరలు చాలా మంచిది కదా హెల్త్కి. ఏదో రకంగా ఆకుకూరలు తీసుకుంటూ ఉంటే మంచిది. చాలా వరకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు రెండు టమాటాలని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. కొంచెం బాగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టేసుకుందాము. మూత పెడితే త్వరగా మగ్గిపోతుంది ఆవిరికి. చూసారా, చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. కొంచెం కారం తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. అంతే అండి, అయిపోయింది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.